వైష్ణవములో రాక్షసులకు రాజైన హిరణ్యకశ్యపుడు చాలా కాలం తపస్సు చేసి తనను చంపడం ఇతరులకు దాదాపుగా అసాధ్యమయ్యేలా బ్రహ్మచే వరం పొందాడు. ఇతడిని పగలు లేదా రాత్రి సమయంలో ఇంటి లోపల లేదా బయట, భూమిపైన లేదా ఆకాశంలో మనుషుల వలన, జంతువుల వలన, అస్త్రములు శాస్త్రములచే చావు లేకుండా వరాన్ని పొందాడు. దానితో అతడికి దురంకారం పెరిగి స్వర్గం భూమిపై దాడి చేశాడు. ప్రజలు దేవుళ్ళని ఆరాధించడం మాని తనను మాత్రమే పూజించాలని ఆజ్ఞాపించ దీనికి విరుద్ధంగా హిరణ్యకశ్యపుడి సొంత పుత్రుడైన ప్రహ్లాదుడు భగవంతుడైన విష్ణువుకి భక్తుడు. హిరణ్యకశ్యపుడు పలుమార్లు బెదిరించినప్పటికీ ప్రహ్లాదుడు భగవంతుడైన విష్ణువుని ప్రార్థించేవాడు. ఇతడి నోటిలో విషం పోస్తే అది అమృతంగా మారింది. ఏనుగులచే తొక్కించమని ఆదేశించినా అతనికి ఎలాంటి హాని జరగలేదు. ఆకలితో ఉన్న విషసర్పాలను గదిలో ఉంచినప్పటికీ జీవించగలిగాడు. హిరణ్యకశ్యపుడు తన కొడుకుని చంపాలని చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. చివరిగా ప్రహ్లాదుడి ప్రహ్లాదుడిని హిరణ్యకశ్యపుడి యొక్క సోదరి అయిన హోలిక ఒడిలో చితిలో కూర్చోవాలని ఆజ్ఞాపించాడు. ఎందుకంటే మంటల నుండి రక్షించే శాలువాను ఆమె ధరించడం వలన ఆమెకి ఎలాంటి హాని జరగదు. ప్రహ్లాదుడు తన తండ్రి ఆదేశాలను వెంటనే అంగీకరించి తనను రక్షించమని విష్ణువుని వేడుకుంటాడు. మంటలు మొదలైనప్పుడు అందరూ చూస్తుండగానే హోలిక శాలువా ఎగిరిపోవడం వలన ఆమె దహనం అవుతుంది. ఆ శాలువా ప్రహ్లాదుడిని కప్పడం వలన దహనం కప్పడం వలన అతడికి ఎటువంటి హాని జరగదు. హోలిక మంటల్లో కాలిపోవడం వల్ల మనము హోలీని జరుపుకుంటున్నాము. తర్వాత హోలీ పండుగ యొక్క ప్రధాన ఘట్టం మండుచున్న హోలీ మంటలు లేదా హోలిక. అంతేకాక కొందరి ఉద్దేశం ప్రకారం రాక్షసి హోలిక, హోలక, పూతన వంటి రాక్షసుల దహనం లేదా మదనం దహనం అని సాంప్రదాయ హోలీ మంటల మూలాన్ని తెలుపుతున్నాయి. హిందూ పురాణాల ప్రకారం భక్త ప్రహ్లాదుణ్ణి చంపడానికి ప్రయత్నం చేసిన హిరణ్యకశ్యపుని చెల్లెలైన హోలిక అనే రాక్షసి దహనానికి సంకేతంగా సాంప్రదాయ భోగి మంటలు నిర్వహిస్తారు. ఎలాగంటే విజయదశమి రోజున రావణుడిని ప్రతిమను దహనం చేసినట్లుగా ఈ పండగ రోజు కూడా ప్రతిమను దహనం చేస్తారు. ప్రపంచవ్యాప్తంగా వివిధ ప్రాంతాలలో రాక్షసుల పరాక్రమం హోలిక దహనంతో అంతం అయిందని దీని అర్థం. ఈ విధంగా ప్రతిమలను దహనం చేయడం ప్రస్తుతం కనిపించడం లేదు. కొంతమంది ఏదో సూచనప్రాయంగా చేస్తున్నారు, కానీ ఇప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల మినహా ప్రజ ప్రాంతాల్లో కర్రలను కుప్పగా పోగు చేసి ప్రజలు ఎక్కువగా తిరిగే కూడళ్లలో లేదా వీధి చివరలో ప్రతిమలను దహనం చేస్తారు. సాంప్రదాయమైన పూజలు అయిన తర్వాత ప్రజలు మంటలకు ప్రదక్షిణలు చేసి తర్వాత రోజు విజయ విజయాన్ని దుల్హండి రోజుగా జరుపుకుంటారు. దుల్హండి ముఖ్యముగా సంబరాలను అబీర్ గులాలాల లాంటి సాధ్యమైన అన్ని రంగుల్లో జరుపుకుంటారు. తర్వాత రంగు రంగు నీటిని చిమ్మే గొట్టాల ద్వారా ఒకరిపై ఒకరు జల్లుకుంటారు. ఈ రంగు నీటిని తేసు పుష్పాన్ని ఉపయోగించి తయారు చేస్తారు. దీనిని మొదటగా వృక్షం నుండి సేకరిస్తారు. ఎండలో ఎండబెడతారు. వాటిని నూరిన తర్వాత నారింజ పసుపు రంగులోకి మారుటకు నీరుని కలుపుతారు. ఇప్పుడు మరో సాంప్రదాయకమైన హోలీ పండుగను తరచుగా చూస్తున్నాం. ఎరుపు రంగు పొడితో ఉన్న గోళాకార వస్తువులను విసురుకుంటారు. అది వారికి తగిలిన వెంటనే పగిలి వారిపై పొడిని వెదజల్లుతుంది. సాంప్రదాయ.